Hi friends, welcome to my channel. నేను మీ శ్రీదేవి. సో ఈరోజు అయితే కిట్టి పార్టీ అయితే ఉందండి. ఈవినింగ్ 3కి అన్నారు, నేనైతే ఇప్పుడు 3:30 అయింది, రెడీ అయ్యి వెళ్ళాలి ఇప్పుడు. సో మా కిట్టీలో మేము ఎలా ఎంజాయ్ చేసాం అంతా మీ అందరితో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. సో ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూసేయండి. అన్నట్టు వీడియోకి లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. మీరు లైక్ ఇస్తే నా వీడియో మరింత మందికి పోస్ట్ అనేది వెళ్తుంది. ప్లీజ్ తప్పకుండా అయితే లైక్ ఇచ్చింది. ఇప్పుడు అయితే కిట్టీకి అయితే జాయిన్ అయిపోదాం, పదండి.
ఫస్ట్ లైన్ ఈవిడ, లాస్ట్ లైన్.
ఇంకా లాస్ట్ లైన్ ఉంది.
అయిపోయిందా?
ఇప్పుడు అయిపోయిందా? 9, 23, 48, 69, 90.
48, 69, 90.
లాస్ట్ లైన్ 90తో అయిందా?
ఓన్లీ హౌస్.
హౌస్ కానీ.
52. ఈసారి మనకేం గిట్టుబాటు రావట్లేదు. 43.
వస్తలే హౌస్ కొడుతుంది.
అబ్బా, దిష్టి అండి, దిష్టి.
దిష్టి. అబ్బో.
45.
దిష్టే రాదు.
68.
48. ఇవే ఒకటే వచ్చింది.
అమ్మయ్య,
61. నాకు
నాకు ఉంది, నాకుంది.
అయిపోయింది.
అయిపోయింది. అంతే, ఆపేయ్.
ఎంత అవును తెలుసు. ఇంకో 5 రూపాయలైనా ఎక్స్ట్రా ఇస్తాను.
అయిపోయింది.
లాస్ట్ ఒకటి రెండు ఎక్స్ట్రా ఉంటే ఇచ్చేస్తాను.
చెయ్యాలి.
అయిపోయింది.
అదే చెప్తున్నాను, మీరు అయిపోయింది. అంటే ఏమి కిట్టి పెట్టి పెడతారు.
చాలా ఏం రావు.
3 మంది ఉంటారు కదా, 20 మంది దాకా ఉంటారుగా. అయిపోతాయి టక టక.
మాది
జనాలు ఎక్కువ కదా.
ఆ డబ్బులు తీసుకో.
అయినా మనం కూడా అవన్నీ పెట్టుకొని
10,000 వాళ్ళ డబ్బులు తీసుకురా, నేను లెక్కెట్టిస్తాను. 32 తీసురా.
రెండు గ్రూప్స్ కాసేపు అంత్యాక్షరి ఆడుకుందాం, బాగుంటుంది. ఆడదాం కాసేపు, అటు కూర్చో, ఇటు కూర్చుందాం, అయిపోయింది.
అయిపోలేదులే, ఈరోజు 5 వచ్చింది.
14 మొత్తం కలిసి.
ఎన్ని గాజులు?
కాసు. గ్రామ్కి కాసుకి
ఆరు ఉంటాయంట.
ఎన్ని గాజులు?
కదా, మొత్తం ఆరు సెట్లు.
ఆరు సెట్టా? అంటే సేమ్ ఆరా?
అయిపోయింది.
రెండు వేరే
నాలుగు
డబ్బులు లెక్కల బాధ్యత అయిపోయింది.
కదా అంటే.
షేర్.
ఆహా.
నాకు 28, తనకి 32.
కాంప్లెక్స్ ఎక్కడ చూసినా పాత మోడల్సే తప్పితే కొత్త మోడల్సే కనిపించట్లేదు.
మీదే
28 నాకు.
మీది 28, తనది?
32. 42. 42, 3000 వేస్తాను. నేను రెండు.
షర్మిల, షర్మిల, షర్మిల ఆంటీ
సన్నయి నాలుగు వస్తాయి ఇంత.
నాకు అలా సెట్ చేయించుకోవాలని.
ఆరు అంటే ఆరు సెట్ 14.
నాలుగు కాసులు అంటే 18,
నాలుగు మధ్యలో సన్నం వస్తాయి అనుకో.
అన్ని తిరగ తిప్పేయండి కానీ.
పైకి చెప్పాలా?
పైకే చెప్పాలి.
ఆ నెంబర్ ఉందో లేదు దాంట్లో.
తొమ్మిది.
ఏం చేయాలి?
అవి లెక్కడమే.
ఏం లేదు, తను చెప్పిన నెంబర్
యాక్చువల్గా ఒక గుప్పెడు తీసి అట్లా వేయాలి. ఒక నెంబర్ 1 2 నెంబర్ ఒక నెంబర్ చెప్పాలి.
4 అండి.
ఆ నెంబర్ ఉన్నది పక్కకు తీసుకోవాలి.
ఉంటే అదే మరి లెక్కడి.
తన కౌంట్ 4.
తనకి 4 తన కౌంట్ 4.
ఆవిడ కౌంట్ 4 రాయమ్మా.
అమ్మ గుప్పెడు రాసుకోండి రా.
రాయండి ఎవరైనా పేపర్ అది.
అర్థం కాదు.
ఒక నంబర్ అయితే
ఏం లేదు, గుప్పెల్లో నెంబర్ తీయటమా, ఒక నెంబర్ చెప్పడమా, ఆ నెంబరు ఎన్ని ఇందులో తీసినట్టు ఎన్ని
ఒక నెంబర్ చెప్తాను, దాని మీద ఆ నెంబర్ ఎన్ని పాయింట్స్ మీద ఉంటే అన్ని మన
ఆంటీ దానిలో నోట్ చేయండి ఆంటీ.
1 3 4 3 4 3 4.
ఇలా గుప్పెట్లో
ఆడతావా అనిత?
ఎవరు నెక్స్ట్?
1 2 3
అదే గుప్పెడు తీసిన చాలు.
తీసి
సంగీత నువ్వు ఆడేసి.
మూడు అన్నాం అనుకోండి, 3 3 40 అట్లా ఏది
అంతే.
ఎన్ని వస్తాయి?
అంతే, నెంబర్ చెప్పండి.
ఎన్ని వస్తే అన్ని మనకి పాయింట్.
పెద్ద చెయ్యి కావాలి.
Number number నెంబర్
number చెప్పు.
ఎవరు తీసింది?
3.
ఓకే, కౌంట్ చేయండి ఒకసారి.
ఏదొక 3 కనిపించట్లా.
ఉంది ఉంది.
ఉండు ఉండు ఉండు, వస్తాయి.
అది లక్క అంతే. ఇంకా
ఇదిగో 33,
ఇక్కడ పెట్టి
అప్పుడు 2 3 ఉన్నాయి.
33, 53.
టైం ఏం లేదా ఆంటీ?
ఇది లక్ అంతే.
అది మూడు వేదంటే కదా.
ఏదైనా ఇదిగో ఇదా
ఇంకోటి 39.
చెప్పిన నెంబర్ చెప్పకూడదా?
ఆహా, మూడు ఏదైనా.
అది కూడానా? అలాగున్న మూడు కూడా అట్లా
అట్లా కాదు,
లేదు లేదు, ఏదైనా మూడు.
కాదు, లాస్ట్ నెంబర్ కాదు కాదు.
లాస్ట్ నెంబర్ మూడా, ఎక్కడైనా మూడు ఉండొచ్చా?
ఎక్కడైనా మూడు.
ఎక్కడైనా 3.
అయితే
అయితే ఇదిగో ఇంకా చాలా ఉన్నాయి.
ఏ 3 కనబడితే అదే లెక్కటండి.
ఓకే, 2 3 4 5 6 7 8 రత్న 9 రత్న రత్నానా?
1 2 3 4 5 6 7 8 9 9. ఈ డబల్ డిజిట్ వచ్చిన దానికి 9 ఆంటీ.
నెక్స్ట్
తీయండి, మీరు తీయండి. ఎవరన్నా లక్కీ. ఏమైంది ఇప్పుడు?
ఎవరు నువ్వే భవానీ? అనిత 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 రత్న 9 రాసలే.
ఆహా, రత్న
ఓ ఓ ఓ ఓ
ఏ మొత్తం ఒకసారి వచ్చేయాలని ఆ డబ్బా పంపేసుకోవచ్చుగా.
4
ఊరా
4.
పెద్ద చేతులు అయితే బాగా ఎక్కువ వచ్చేస్తాయి, చిన్న చేతులు అయితే కొన్ని.
సో పెద్దదైనా చిన్నదైనా అది లక్
Luck
లేదు లేదు,
కూడా కొంత ఉంటది.
luck.
ఎంత చెప్పింది?
4 అంట.
4 చెప్పా.
4 వేసుకోండి.
మళ్ళీ ఒకసారి చెప్పు.
చూద్దామమ్మా ఫోన్.
చూడండి మళ్ళీ ఒకసారి.
Okay done.
1 2 3 4 5 6 ఆంటీ.
చూసావా లక్.
అమ్మ నేను ఇప్పుడే భోంచేసి వచ్చా, ఇప్పుడే భోంచేసి
అమ్మయ్యా అమ్మా
ఇది
వచ్చా.
ఇదిగో
అయ్య బాబాయ్
భవానీ నీవేనా
పట్టుకో,
అస్సలు అక్కడ పెట్టండి
కాయిన్స్?
తర్వాత తీసుకుంటావా?
తర్వాత.
ఫస్ట్ పద్మ ఆంటీ, సెకండ్ నేను.
పద్మారంటి శ్రీదేవి తీసుకోలేదు ప్లేట్, అనిత తీసుకోలేదు. తర్వాత తీసుకెళ్తాను. ఉమా కూడా.
నేను ఇప్పుడు నాకు హెవీగా ఉంది. 11.
ఓకేనా?
1 11.
నెక్స్ట్ మంత్ నేను పార్టిసిపేట్ చేసేది ఏంటి? బర్త్డే వెళ్ళి సూచ కూర్చోండి. మీదే
ఓయబ్బా,
7 8 78.
ఇంకా నయ్యం బర్త్డే డ్రెస్సులు వస్తామంట.
3 6 చెప్పా.
ఇప్పుడేంటి?
8 5 85. 8 6 86. 8 4 84. 7 2 72. 5 6 56. 2 7 27. 2 3 23.
చెప్పట్లు గిఫ్టే.
కనబడుతుంది, కనిపించట్లేదు. ఆగండి, దగ్గరకు వచ్చి వీడిది.
ఇన్కమ్ ట్యాక్స్ అమ్మా, అందుకని గోప్యంగా ఇస్తున్నా.
రెండు ఒకటి కాదు.
నా ట్యాక్స్ పేయర్ కాదంటది.
ఆగండి ఒక్క నిమిషం, కెమెరా కూడా షాక్ అయ్యి ఆగిపోయింది.
ఉమా ట్యాక్స్లు కట్టట్లేదంట, అందుకని అక్కర్లేదు ఇచ్చుకోవచ్చు.
మాది కూడా పడింది కదా, నేను కూడా పట్టుకోమంటావా? పడిందిగా.
ఇందా పెట్టి.
ఇంకో 10 కూడా ఉంది అక్కడ పెప్పరం.
అబ్బా
నిలబడంటున్నాడు ఎండలకి.
ఇది దీంట్లో 50 10 అంటే 40 అండి.
ఇదో
50 40 లేకపోతే 60 40.
50 కాదు, 60 60.
60 40.
100 రూపాయలు ఇచ్చారే.
Is there difference 20?
ఏ కింద పైకి పెట్టు.
దగ్గర
మొఖం కానట్లా
Aunty.
Sharmila ఇటు వచ్చి కూర్చున్నారా నువ్వు?
వీడియో తీస్తుంది.
హాయ్, అందరూ హాయ్ చెప్పండి.
మొహాలు పోయినాయి.
హాయ్.
పడట్లా,
ఏం చేయాలనుకుంటున్నావే?
అసలు రావట్లే వీడియోకి.
వామ్మో, దానికి.
రెడీ చెప్పమ్మా.